నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నిజంగా ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. నిజంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలా మొదటి నెల, ఇలాంటి విషయాలన్నింటినీ మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Amulya Bezawada, gynaecologist and fertility specialist. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ప్రెగ్నెన్సీ మొదట కన్ఫర్మ్ అయ్యింది అనగానే చాలా జాగ్రత్తగా ఉండాలి అంటారు. నిజంగా ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అసలు ముందు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
సో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని ఎక్కువ చెప్పి భయపెట్టేస్తారు. యాక్చువల్గా అంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా ఉండొచ్చు.
అవును.
ఓకే, జాగ్రత్తగా ఉండాల్సిన కండిషన్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళకి మాత్రమే జాగ్రత్తలు ఎక్కువ చెప్తాం. బట్ యూజువలీ వెమ్మటే పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన వాళ్ళకి, ఎక్కువ ట్రీట్మెంట్స్ ఏమీ లేకుండా పాజిటివ్ వచ్చిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి అంతంత ఎక్కువ జాగ్రత్తలు చెప్పి వాళ్ళని ఎక్కువ ఫిక్స్ చేయకూడదు అనమాట.
ఓకే. ఓకే.
అండ్ టెస్ట్లు అంటారా, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే చేయించుకోవాల్సిన టెస్ట్లు వచ్చి డయాబెటీస్ ఏమన్నా ఉందా అని రూల్ అవుట్ చేసుకోవాలి. ఇవాళ రేపు అన్ని లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి.
అవునవును.
సో ఈ లేట్ మ్యారేజెస్ అవుతున్న టైంలో ఎక్కువ స్కోప్ ఉండేది డయాబెటీస్కి అండ్ హైపర్ టెన్షన్కి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి.
అవును.
వీటన్నిటికీ అర్లీగా చూసుకుంటే మనకి ఏర్పడేటప్పుడు ఫీటస్లో జరిగే ఇబ్బందులు కానీ ఇట్లాంటి ఇవన్నీ మనము కొంచెము కంట్రోల్ చేసుకోవచ్చు. So అందుకని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవగానే చేయించుకోవాల్సినవి ఈ టెస్ట్లే అనమాట.
okay. అయితే నార్మల్గా మొదటి నెలల్లో ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలి, ఇబ్బందులు వస్తాయి, ఎక్కువ కాంప్లికేషన్స్ అంటూ ఉంటారు. నిజంగా ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి మ్యామ్?
సో అర్లీ ప్రెగ్నెన్సీలో చాలామంది ఎక్కువ కంప్లైంట్ చేసేవి కాంప్లికేషన్స్ అని చెప్పలేం కానీ మోర్ ఆఫ్ వామిటింగ్స్, నాసియా, అబ్బా తిప్పేస్తుంది, వాంతులు ఎక్కువ అవుతున్నాయి అనే ఇబ్బంది ఎక్కువగా వింటుంటాం మనం.
అవునవును. మొదటి మూడు నెలల వరకు ఎక్కువగా.
నోరంతా ఒకలా ఉంది, ఏం తినలేకపోతున్నాం, ఈ కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఏంటి కూడా వచ్చిన వాళ్ళందరూ ఏం తినట్లేదు, ఏం తినట్లేదు, ఏం తినట్లేదు అని చెప్తూ ఉంటారు.
<chuckles> తిన్నదంతా వెళ్ళిపోతుంది, తినట్లేదు.
తినదంతా వెళ్ళిపోతుంది, ఏం తినట్లేదు అంటే ఆ అమ్మాయి ఏమో నాకు ఇంతలా వాంతులు అవుతుంటే ఇంకేం తినమంటారు నన్ను, నా అమ్మాయి అంటుంటుంది.
అవునవును.
So that is a common symptom. And ఇంత బా ఇలా ఉందంటే అది హెల్తీగా ఉన్నట్టు pregnancy, we should consider like it like that.
okay.
And otherwise ఎక్కువ వామిటింగ్స్ అయిపోయి డీహైడ్రేట్ అయిపోయి ఇట్లా ఉన్నప్పుడు మాత్రం we should definitely attend it. So early ప్రెగ్నెన్సీలో మనం చూసేది ఎక్కువ సమస్యలు అంటే ఇవే, ఇంతకు మించి పెద్ద ఏముండవు నార్మల్గా కన్సీవ్ అయినప్పుడు.
okay. అంటే నార్మల్ కండిషన్లో ఉన్న వాళ్ళకి ఇలా, థైరాయిడ్, బీపీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తుంటాయి కదా, వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
సో బీపీ అంటే అండి, అది బీపీని రెండు రకాలుగా అనుకుంటాం మనం. ప్రెగ్నెన్సీ కంటే ముందు నుంచే ఉన్న బీపీ ఒకటి, ప్రెగ్నెన్సీలో వచ్చే బీపీ ఒకటి.
ఓకే.
ప్రెగ్నెన్సీ అంటే క్రానిక్ హైపర్ టెన్షన్ అంటాం. దానికంటే ముందు నుంచి ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ బీపీ ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే దాన్ని క్రానిక్ హైపర్ టెన్షన్ కిందే లెక్కేసి అప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత వాడాల్సిన మందులు ఇవన్నీ చేంజ్ చేసుకొని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటాము.
ఓకే. ఓకే.
ప్రెగ్నెన్సీ ఫైవ్ మంత్స్ దాటిన తర్వాత వస్తుంది ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటాం అనమాట.
ఓకే.
సో అట్లాంటి కండిషన్స్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, కాళ్ళు ఉబ్బడాలు, ఇంకా ఈ రకమైన ఒకలాంటి కాంప్లికేటెడ్ స్టేజ్లోకి వెళ్తారనమాట ప్రెగ్నెన్సీ టైంలో హైపర్ టెన్షన్ వస్తే.
ఓకే.
అందుకని regular monitoring, regular medication, regular కంట్రోల్లో ఉండటం, లేదా అన్కంట్రోల్డ్ అవుతుంటే ఏం చేయాలి, కొంచెం మంచి బేబీకి కానీ మదర్కి కానీ ఇద్దరికి మంచి వసతులు ఉండే హాస్పిటల్లో వాళ్ళు చూపించుకోవడం, ఇట్లాంటివన్నీ మనం వాళ్ళకి ముందు నుంచి చెప్తుండాలన్నమాట.
ఓకే. ఓకే. కొన్ని వారాల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి, వెయిట్లు మొయ్యొద్దు, అది ఇది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని. నిజంగా ఎప్పటి వరకు ఇలా అయ్యే అవకాశం ఉంటుంది మేడం?
వెయిట్స్ మోయడం వల్ల మనకి మిస్క్యారేజ్ అవ్వడం అనేది ఏమీ ఉండదు యూజువలీ. అలా అని హెవీ వెయిట్స్ మోయమని కూడా మనం ఏమీ అడ్వైజ్ చేయము.
ఓకే.
యూజువల్గా అట్లా ఏ ఏ ఎవరు ఏ పనులు చేస్తున్నారు అనే దాన్ని చూసుకొని దాన్ని బట్టి అడ్వైజ్ ఇస్తాం పేషెంట్కి. సో ఒకళ్ళు చిన్న పని నుంచి కూలి పనులు చేసుకునే పనుల దగ్గర నుంచి ఆఫీస్ వర్క్ దాకా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పేషెంట్స్ వస్తూ ఉంటారు.
అవును. అవును.
సో వచ్చినప్పుడు వాళ్ళ వర్క్స్ లైఫ్ని వాళ్ళ వర్క్ స్టైల్ని బట్టి అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకటే దగ్గర కూర్చుని ఓన్లీ సిస్టమ్ ముందు పని చేసుకునే వాళ్ళకి ఏం ఎత్తద్దు, ఏం చేయొద్దు అని చెప్పాల్సిన అవసరం ఉండదు. అదే ఇంకా ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయడం, వేరే ఇళ్ళకి పనులకు వెళ్ళడం, చతికిలు కూర్చొని పనులు చేయడం, ఇవన్నీ చేసే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా అని చెప్తాం అంతే.
అవును. అంతే. అంటే వాళ్ళు చేసే పనులను బట్టి
చేసే పనిని బట్టి ఏమి కదలకుండా ఉండే వాళ్ళకి అంత జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉండదు. హెవీ వర్క్ చేసే వాళ్ళకి కొంచెం రెస్ట్ ఉండండి, Body require some rest, అంతేగాని దానివల్ల మిస్క్యారేజ్ అవుతుందని అయితే అనుకోకూడదు.
okay. అయితే అట్లా ఏముండదు. మామూలుగా మిస్క్యారేజ్ అవ్వాలి అంటే ఎన్ని వారాల వరకు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి?
ఈ ముందు నెలల్లో అయ్యే మిస్క్యారేజెస్ యూజువలీ జాగ్రత్తగా ఉంటే అవ్వవు అవ్వవు అనేది కాదనమాట.
ఓకే.
బేబీ ఏర్పడేటప్పుడు కొన్ని జన్యుపరమైన దోషాలు ఉంటాయి. సో ఏర్పడే ప్రతి ప్రెగ్నెన్సీ మనకి లైవ్ బర్త్ అంటే బేబీ లాగా రాదు.
అవునవును.
సో కొంతమందికి రెండుసార్లు అబార్షన్స్ అయిన తర్వాత కన్సీవ్ అవుతాం, ఫుల్ టర్మ్ ప్రెగ్నెన్సీ ఉంటుంది.
అవును.
సో కొంతమందికి ఫస్ట్ ప్రెగ్నెన్సీనే నార్మల్గా ఉంటుంది, కొంతమందికి ఒక ఒక్కొక్క మిస్క్యారేజ్ అయ్యి మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తుంది.
అవును.
సో ఇట్లా ఈ మిస్క్యారేజెస్ ఎందుకు అవుతాయంటే ఏర్పడేటప్పుడు జన్యు దోషాలు ఉంటాయన్నమాట.
ఓకే.
సో నేచరే దాన్ని క్లియర్ చేసేస్తుంది. ఈ జన్యుపరంగా గట్టిగా లేని బిడ్డ ఎదగలేదు, ఇది ఎదిగినా అంత వైబుల్గా ఉండదు, అందుకని దీన్ని తీసేయాలన్న ఉద్దేశంతో నేచరే క్లియర్ చేసేస్తుంది దాన్ని.
ఆహాహా! ఓకే.
సో అర్లీ మిస్క్యారేజెస్కి ఒక మెయిన్ రీజను అయ్యేది జన్యుపరమైన దోషాలు.
జన్యు. ఓకే. చాలా మందిలో అంటే ఎయిత్ మంత్‌లో ఇలా గూడా అయ్యే ఛాన్సెస్, అప్పటికి బేబీ హెల్తీగా ఉంటుంది. అంతా బావుంటుంది. అది ఎందువల్ల అవుతుంది మేడం?
సో ఇంతకు ముందంటే అండి టిఫా స్కానింగ్లు, డీటెయిల్డ్ అనాటమీ స్కాన్స్ ఇవన్నీ లేనప్పుడు, రేడియాలజీ ఇంత బాగా వృద్ధిలో లేనప్పుడు మనకి బేబీలో అవయవ దోషాలు కానీ, కొంచెం డయ డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అంటాం, ఇట్లాంటివి ఇవన్నీ కూడా తొందరగా తెలుసుకోలేకపోయేవాళ్ళమి.
హ్మ్. హ్మ్.
ఓకే, అప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత ఇట్లాంటి కారణాల చేత అవి I mean heart conditions, kidney conditions ఇట్లాంటివన్నీ మనం తెలుసుకోలేక బేబీని లూజ్ అయ్యేవాళ్ళం పుట్టిన తర్వాత.
అవునవును. హ్మ్. అవునవును.
ఇప్పుడు ఏమైంది, ఈ టిఫా వల్ల డీటెయిల్డ్ చిన్నప్పటి నుంచే అంటే లైక్ వీక్స్ అప్పటి నుంచే దాని ఎదుగుదల ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి చూస్తున్నాం కాబట్టి మనకి డీటెయిల్డ్ వస్తుంది.
చూసుకుంటున్నాం. అవును.
ఏదన్నా అబ్నార్మాలిటీ ఉంటే దాన్ని వెమ్మటే మనం టర్మినేట్ చేసుకోవడం ఇట్లాంటివి చేసుకుంటున్నాం.
హ్మ్.
సో అట్లా ఎయిట్ మంత్స్ అప్పుడు అయిపోతే దాన్ని కడుపులోనే చనిపోవడం అంటాం అనమాట, ఐయుడి అంటాం దాన్ని.
ఓకే.
దాన్ని మిస్క్యారేజ్ అని టర్మ్ చేయం.
ఓకే. ఓ ఓకే ఓకే.
యా
అయితే మేడం, చాలా మందిలో మొదటి కొన్ని అంటే వీక్స్ పాటు బ్లీడింగ్ అవుతుంది అంటుంటారు.
యా
అలా ఎందుకు అవుతుంది? అసలు ఎప్పటి వరకు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది?
కొంతమందికి టర్మ్ తొమ్మిది నెలలు నిండేదాకా కూడా కొంచెం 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 బ్లీడింగ్ కనిపిస్తూనే ఉంటుందండి. సో ఈ బేబీ ఏర్పడేటప్పుడు గర్భసంచికి పిండానికి మధ్యలో కొంచెం ప్లేస్ ఉంటుంది.
ఓకే.
అది పెరుగుతూ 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 ఆ ప్లేస్ మొత్తం ఫిల్ అయిపోయి సో మొత్తం ఒక నీటి సంచిలాగా ఏర్పడుతుంది అనమాట. ఈ ఈ పెరిగే క్రమంలో కొంచెం సపరేషన్స్, మాయ దగ్గర సపరేషన్ ఇట్లాంటివి కొన్ని జరిగినప్పుడు అండ్ బ్లడ్ బ్లడ్ సప్లై అది పోయి గుచ్చుకొని అక్కడ బ్లడ్ సప్లై అనేది ఏర్పడి ఆ యూట్రస్ అంతా బ్లడ్లో ఇట్లా వెజల్స్లో బేబీ మధ్యలో ఉండిపోయి అది మనకి యాక్చువల్గా జరిగేది.
ఓకే. ఆహా! ఓహ్! ఓకే.
సో ఈ ఏర్పడే క్రమంలో ఏమన్నా దోషాలు ఉన్నప్పుడు ఈ సపరేషన్ అనేది జరుగుద్ది.
ఓకే. ఓకే.
సపరేషన్ జరిగి బ్లడ్ అనేది కలెక్ట్ అవ్వడం, ఆ కలెక్ట్ అయిన బ్లడ్ ఎట్లా ఒకటి బయటికి రావాలి కదా, ఆ బయటకు వచ్చేదే బ్లీడింగ్ అనమాట.
అవునవును.
సో సపరేషన్ కొంచెమే ఉంటే కొద్ది రోజులకి ఆ బ్లీడింగ్ లోపలే ఆగిపోతే అది అలాగే రిజాల్వ్ అయ్యి ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతుంది.
ఓకే.
ఒకవేళ సపరేషన్ ఎక్కువ అయ్యి బ్లీడింగ్ అట్లనే ఎక్కువ ఎక్కువ అవుతుంటే అది మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే. చాలా జాగ్రత్త. ఖచ్చితంగా మెడికేషన్ ఉండాలి.
బ్లీడింగ్ అయినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. యా, కొంచెం రె
ఓకే. అంటే మెడిసిన్ తీసుకుంటూ ఉండాలా? జాగ్రత్తలు అంటే మనం
జాగ్రత్తలు అంటే కొంచెం అప్పుడు మాత్రం అబ్సల్యూట్ బెడ్ రెస్ట్ చెప్తాము. అండ్ తర్వాత ఫ్రీక్వెంట్గా ఫీటల్ హార్ట్ అంటే బేబీ గ్రోత్ ఉందా సరిగ్గా లే ఉందా లేదా నెలలకు తగ్గట్టు వారాలకు తగ్గట్టు అని చూసుకుంటూ ఉంటాము. మెడిసిన్స్ దానికి తగ్గట్టు బ్లీడింగ్ ఆగడానికి, వాళ్ళు వాడే మెడిసిన్లో ఏమన్నా ఇట్లా బ్లీడింగ్ కాజ్ చేసేవి ఏమన్నా ఉంటే వాటిని ఆపుకోవడం, ఎక్కువ ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ ఇవ్వడం.
ఓకే.
సో ప్రెగ్నెన్సీకి మనం బయట నుంచి ఎంత సపోర్ట్ ఇవ్వగలమో ఆ టైంలో ఎక్కువ ఇస్తామన్నమాట. So those are the special situations where we give more support and we'll ask the patient also to be జాగ్రత్త.
okay. అంతే.
యా
<laughs> మామూలుగానే జాగ్రత్త ఎక్కువగా, ఇంకా చెప్పామంటే అతి జాగ్రత్త.
యా ఇంక ఇలాంటివి అయితే ఇంకా జాగ్రత్త.
<laughs> అంతే.
బట్
చాలా మంది ప్రెగ్నెన్సీ అనగానే ఎక్కువగా బెడ్ రెస్ట్లు కొంతమందికి మాత్రమే చెప్తుంటారు.
యా
ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో బెడ్ రెస్ట్లు చెప్తుంటారు మేడం?
కొంచెం హార్ట్ కండిషన్స్ ఉంటాయండి కొంతమందికి. అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకున్న కొన్ని కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అంటాం, ఇట్లాంటివి కొంచెం మైనర్ ఫామ్స్ ఉంటాయి.
ఓకే.
ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం నడిచినా కొంచెం చేసినా మామూలుగానే వాళ్ళకి ఆయాసాలు వస్తుంటాయి. ఇంకా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అవి ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. బ్లడ్ సప్లై ఇవన్నీ పెరుగుతాయి కదా, బాడీ రెండింతలు ఎక్కువ పనిచేస్తుంది మామూలు కన్నా.
ఓకే. అవునవును.
సో ఇవన్నీ పెరుగుతాయి కాబట్టి హార్ట్ మీద కూడా ఎక్కువ వర్క్ పడుతుంది.
వర్క్ పడుద్ది.
ఆ పడినప్పుడు ఆయాసం వచ్చేస్తుంది. అందుకని అప్పుడు రెస్ట్ వాళ్ళకి చెప్తాం, ఏదన్నా ఎగ్జర్ట్ చేయకుండా మామూలుగా ఉండి ఉండే కండిషన్స్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
ఇంకా హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు కొంచెం రెస్ట్గా ఉండండి అంటే మిస్క్యారేజ్ బ్లీడింగ్ అయినప్పుడు అప్పుడు రెస్ట్ ఉండండి అని చెప్తాం.
అయ్యే అవకాశాలు ఎక్కువ. ఓకే. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి అంటే డెలివరీ టైమ్ టైంలో కూడా కాంప్లికేషన్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయా మేడం?
ఉంటాయండి. అంటే థైరాయిడ్ డిజార్డర్స్ అనేది మనము డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఎట్లా ఉంటుంది, డ్యూరింగ్ డెలివరీ ఎలా ఉంటుంది, పోస్ట్ డెలివరీ ఎట్లా ఉంటుంది అనేది డివైడ్ చేసుకుంటూ that's whole topic again అట్లా చెప్పుకోవచ్చు.
ఓకే.
సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఏంటంటే ఎప్పుడు చూసుకున్నా కూడా మొదటి మొదటి మూడు నెలల్లో ఒకటి కంటే తక్కువ, తర్వాత మూడు నెలల్లో రెండు కంటే తక్కువ, తర్వాత మూడు నెలల్లో త్రీ ట్రైమిస్టర్స్ కదా, లాస్ట్ ట్రైమిస్టర్లో త్రీ కంటే తక్కువ ఇట్లా ఉండాలి టీఎస్హెచ్ అనేది మన రూల్స్ అనమాట.
అవును. ఓకే. ఓకే.
సో దాన్ని బట్టి మనం ఆ లెవెల్ని మానిటర్ చేసుకుంటూ అవసరమైతే ట్యాబ్లెట్ యాడ్ చేసుకుని ఉంటాం.
ఓకే.
సో బేబీలో గ్రోత్ ఇష్యూస్, ముందే డెలివరీ అవ్వడము, పిఆర్ఓఎం అంటాం దాన్ని.
ఓకే.
సో అయిన తర్వాత బేబీలో ఎదుగుదల దోషాలు ఉండడము, మెంటల్గా కొంచెం ఇంటలెక్చువల్గా కొంచెం బేబీ అఫెక్ట్ అవ్వడము, థైరాయిడ్ హార్మోన్ డిజార్డర్స్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ ఉంటాయి బేబీకి.
ఓకే. ఓకే.
మదర్కి కూడా కొంచెం డయాబెటీస్ అండ్ తర్వాత మెటబాలిక్ సిండ్రోమ్, థైరాయిడ్ వచ్చిందంటే ఇంకా డయాబెటీస్, డయాబెటీస్ తర్వాత హైపర్ టెన్షన్, ఇంక ఇట్లాంటివన్నీ రావడం.
అవును.
అందుకని లుకౌట్లో ఉండాలన్నమాట ఆల్రెడీ ఇది డెవలప్ అయింది అంటే.
ఓకే. చాలా వరకు అంటే థైరాయిడ్, బీపీ ఇవి ఉన్న వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంది, కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయని చెప్తుంటారు. అది నిజమే అంటారా మేడం?
నిజమే అండి. అగైన్ దాని సివియారిటీని బట్టి, ఒక్కొక్కళ్ళలో ఉండే సివియారిటీని బట్టి మనం డిసైడ్ చేసుకుంటూ ఉంటాం ఎవరెవరికి సిజేరియన్ చేస్తే బాగుంటుంది, ఎవరెవరికి నార్మల్ దాకా చూడొచ్చు.
ఓకే.
బీపీ ఉన్న వాళ్ళందరికీ సిజేరియన్ చేయాల్సిన అవసరం లేదు, థైరాయిడ్ ఉన్న వాళ్ళందరికీ సిజేరియన్ చేయాల్సిన అవసరం లేదు. So depending upon the patient, baby, మళ్ళీ అన్నీ ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటాం.
Okay. Okay.
Only బీపీ మీద, ఓన్లీ డయాబెటీస్ మీద, ఓన్లీ థైరాయిడ్ మీద బేస్ చేసుకొని డెలివరీ మోడ్ ఆఫ్ డెలివరీని మనం డిసైడ్ చేయం.
Okay. Thank you madam.
Yeah yeah thank you.
Thank you very much.